ఓం నమ శివాయ. జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ రామ్ గణేష్. ఈ కరోనా వైరస్ లాక్డౌన్ కారణంగా ఇల్లు లేక రోడ్డు మీద ఆకలితో బాధపడేవారు చాలామంది ఉన్నారు. ఈ నిరాధారమైన వారికి ఆహారం అందించడానికి SriramaTumuluri Trust సహాయ కార్యక్రమాలు చేపట్టింది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందించగలరని, అది వస్తు రూపేణా లేక ధనరూపేణా అందించాలని ఆశిస్తున్నాము. ఒకసారి ఆలోచించండి, మీరిచ్చేది వంద రూపాయలే అయినా అది ఒకరోజు ఇద్దరి ఆకలి తీరుస్తుంది. అన్ని దానాల్లో కల్లా అన్నదానం మిన్న అంటారు. అటువంటి అన్నదానం చేస్తే కోటి రెట్లు ఫలితం దక్కుతుంది. చేసిన దానం మరికొంతమందికి ఉపయోగపడుతుంది. ఇలాంటి మహత్కర అన్నదాన సేవా కార్యక్రమాల్లో పాల్గొని అనంతమైన పుణ్యాన్ని పొందగలరని ఆశిస్తున్నాము. విరాళాలు పంపే దాతలు స్క్రీన్ మీద ఉన్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పంపించగలరు. తమ పేరు, గోత్రము, అడ్రస్, ఎవరి పేరున అన్నదానం జరిపించాలి అని తెలియజేయగలరు. దాతలు కోరిన రోజున అన్నదానం చేయబడును. జై శ్రీరామ్. వృతాభక్తిగా మేము చేసే ఈ అన్నదాన సేవా కార్యక్రమానికి మీరు, మీతో పాటు నలుగురు ఈ అన్నదాన కార్యక్రమానికి సహాయపడగలరని ఆశిస్తున్నాము. Please share this video. పూర్తి వివరములు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉన్నాము. జై శ్రీరామ్. అన్నదాత సుఖీ.